పెందుర్తి మండల రాజకీయాల్లో పెను మార్పు చోటు చేసుకుంది. వైకాపాకు చెందిన ఎంపీపీ మద్దిపాడు నాగమణిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం భారీ మెజారిటీతో నెగ్గింది. పెందుర్తి మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ప్రత్యేక సమావేశంలో ఎంపీపీ పదవి కోల్పోయినట్లు ఆర్టీఓ సుధాకర్ సాగర్ అధికారికంగా ప్రకటించారు. అయితే అంతకుముందు సాగిన ఓటింగ్ ప్రక్రియ ఉత్కంఠాన్ని రేపింది. RTO Sudhakar Sagar, deputy MPDO Venkatrao పర్యవేక్షణలో జరిగిన ఈ సమావేశానికి మొత్తం 10 మంది సభ్యులకు గాను 8 మంది హాజరయ్యారు. పినగాడి ఎంపీటీసీ దాడి వరలక్ష్మి సమావేశానికి గైహాజరయ్యారు. హాజరైన వారిలో ఎంపీపీ నాగమణి మినహా మిగిలిన 7 సభ్యులు తీర్మానానికి అనుకూలంగా చేతులెత్తారు. దీంతో మెజారిటీ సభ్యులు అవిశ్వాసానికి మద్దతు తెలపడంతో నాగమణి పదవికి గండం తప్పలేదు. ఈ తీర్మానానికి ముందు రాజకీయ సమీకరణలు వేగంగా మారాయి. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్వయంగా 6 ఎంపీటీసీ సభ్యుల్లో ప్రత్యేక బస్సులో మండల పరిషత్ కార్యాలయానికి తీసుకువచ్చారు. మరో సభ్యుడిని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ వెంట పెట్టుకుని వచ్చారు. తీర్మానం అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ఎంపీపీ నాగమణి అభివృద్ధి కార్యక్రమాల్లో ఏకపక్షంగా వ్యవహరించారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో మద్దతు తెలిపిన సభ్యులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. అవిశ్వాస తీర్మానం ఆమోదం పొందిన నేపథ్యంలో ఈ నివేదికను ఉన్నతాధికారులకు పంపినట్లు ఆర్డీఓ తెలిపారు. త్వరలోనే కొత్త ఎంపీపీ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ కార్యక్రమానికి కూటమి ప్రభుత్వ పనితీరు మెచ్చి వచ్చిన నాయకులందరికీ పంచకర్ల రమేష్ బాబు, గండి బాబ్జీ, బీజేపీ నాయకులు అభినందనలు తెలియజేశారు.
కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మా దగ్గరకు వచ్చి మరి మేము ఇమడలేకపోతా ఉన్నాం, అభివృద్ధి గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం, మేము అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకున్నప్పుడు మీ ఇష్టం, సంఖ్యాబలం సరిపోతే తప్పకుండా ఈ కూటమి మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పటం, వాళ్ళు సంఖ్యాబలం సరిపోవటంతో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అవిశ్వాస తీర్మానం మీద ఆర్డీఓ గారు అధ్యక్షతన ఓటింగ్ జరిగింది. అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దానికి మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా భవిష్యత్తులో రాబోయే 8 నెలల కాలంలో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి ఎలా ఉంటుందో మేము మీ ప్రాంతాల్లో చూపిస్తాం.
ముఖ్యంగా ఎంపీటీసీలు ఎవరైతే సహకరించారో ఈ కార్యక్రమానికి వారందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే ఉద్దేశంతో మనం ఈరోజు అవిశ్వాసం పెట్టాము. అలాగే రేపు ఎన్నిక కూడా అలాగే జరుపుకొని ఈ రాబోయే 8 నెలల్లో ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలని అభివృద్ధి చేస్తారని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. మేమందరం కూడా కలిసి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఎన్నిక వరకు చాలా జాగ్రత్తగా ఉండి మళ్ళీ ఎన్నికని నిలబెట్టుకోవాలని చెప్పి అందరికీ సూచిస్తున్నాం. Thank you.
9వ తేదీ ఉదయం 11 గంటలకి మండల పరిషత్ సమావేశ మందిరంలో ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం అయింది. సదరు సమావేశానికి మొత్తం 9 మంది సభ్యులు 8 మంది హాజరై ఉన్నారు. ఈ 8 మంది సభ్యులకు కూడాను మనం ఈ తీర్మానానికి ఎంతమంది ఆమోదం తెలియజేస్తున్నారో తెలియజేయ వాళ్ళు చేతులెత్తుల ద్వారా తన ఆమోదాన్ని తెలియజేయమని కోరగా హాజరైన 8 మంది సభ్యుల్లో 7గురు చేతులెత్తి ఉన్నారు. మన నిబంధనల ప్రకారము 2/3 అంటే 6గురు కన్నా ఎక్కువ ఉన్నందున సదరు తీర్మానాన్ని మనం ఆమోదించడమైనది. ఈ ఆమోదించిన తీర్మానం మినిట్స్తో పాటుగా మనం ప్రభుత్వానికి నివేదిక అనేది సమర్పించబడుతుందండి. తదుపరి ప్రభుత్వము నిబంధనల ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుందండి.